హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు సమ్మర్లో స్పెషల్గా చేసుకునే ఒక ఆకుకూర పప్పునైతే మీకు తయారు చేసి చూపిస్తాను. అదేంటంటే పచ్చి మామిడికాయ వేసి గంగవేల ఆకుకూర పప్పుని తయారు చేసి చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తిన్నారంటే అస్సలు వదలరు. ఈ ఆకుకూర పచ్చి మామిడికాయ అన్నది బెస్ట్ కాంబినేషన్ అండి. మీరైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒంటికి కూడా చాలా చలవ చేస్తుంది. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను 4 కట్టల గంగవల్లి కూరని తీసుకున్నాను. ఈ గంగవల్లి కూరని గంగవాయల కూర కూడా అంటారు. ఈ ఆకులన్నీ తుంపుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక మీడియం సైజు పచ్చి మామిడికాయని తీసుకొని తొక్క తీసేసి నీట్గా ఈ విధంగా పీసెస్లా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లో ఒక కప్పు కందిపప్పుని 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకొని వేసుకుంటున్నాను. నానబెట్టుకోవాలనుకుంటే నానబెట్టుకోవచ్చు, కుక్కర్లో కాబట్టి నానబెట్ట అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి మనము నీట్గా వాష్ చేసి పెట్టుకున్న ఆకుకూరని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 పెద్ద సైజు టమాటాలు సన్నగా తరిగి వేసుకోవాలి. అలానే ఒక 10 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. మీరు కారం చూసి వేసుకోండి. తర్వాత ఒక ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయని కూడా వేసుకోవాలి. తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి మామిడి ముక్కల్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత మూత పెట్టేసి 2-3 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూద్దాము. పప్పు అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు రుచి తగ్గట్టు సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితో ఈ విధంగా పప్పుని మెదుపుకోవాలి. మరీ మెత్తగా మెదుపుకోవద్దండి. ఈ విధంగా టమాటాలు, ఈ ఉల్లిపాయలు మెదిగే వరకు ఈ విధంగా మెదుపుకోవాలి. ఈ గంగవాయలు ఆకుకూర పప్పుని చింతపండు కూడా వేసుకొని చేస్తారండి. కానీ ఈ పచ్చి మామిడికాయ వేసుకొని చేస్తే ఆ టేస్టే వేరండి, చాలా టేస్టీగా ఉంటుంది. సమ్మర్ వచ్చిందంటే మేము ఈ ఆకుకూర పప్పుని ఎక్కువ చేసుకుంటాము. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చేసే విధానం కూడా చాలా ఈజీగా ఉంది కదా. చూడండి, ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా ఈ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు మెదుక్కుంటే సరిపోతుంది.
చూడండి, ఈ విధంగా మెదుపుకోవాలి. పోపు కోసము స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని వీటిని కొద్దిగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో 4-5 వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చాగా దంచి వేసుకొని వీటిని కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకొని వీటిని కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత 3 ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు, పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని లో ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయలు కరివేపాకు బాగా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, తాలింపు ఈ విధంగా కలర్ బాగా దోరగా వేగింది. ఇప్పుడు మనము ఉడికించి పెట్టుకున్న పప్పులో వేసుకుందాము. ఈ తాలింపుతోనే మరింత టేస్ట్ బాగా పెరుగుతుందండి పప్పుది. ఇలా వేసుకున్న తర్వాత తాలింపు ఈ విధంగా తొందరగా కలిపి మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి 2 నిమిషాలు తెరవకూడదు. ఈ మూత పెట్టడం వల్ల ఏంటంటే మనం తాలింపు వేసుకున్న ఫ్లేవర్ మొత్తము పప్పుకి బాగా పడుతుంది. చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. అందుకనే తాలింపు ఎప్పుడు వేసినా ఈ విధంగా మూత పెట్టేసి 2 నిమిషాలు తెరవకూడదు. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. మన గంగవేల ఆకుకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అసలు బిర్యానీ కూడా పక్కన పెట్టేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.